ఆదిలాబాద్ జిల్లాలో మట్టి వినాయకుల ఆదరణ పెరిగింది. ధార్మిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు వేల సంఖ్యలో మట్టి వినాయకుల ప్రతిమలను పంపిణీ చేశారు. సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఆదిలాబాద్లో మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు. మట్టి విగ్రహాలను పూజించడంతో సర్వ విఘ్నాలు తొలగిపోవడంతో పాటుగా పర్యావరణాన్ని కాపాడిన వారిమవుతామని అంటున్న BJP MLA Payal శంకర్తో మా ప్రతినిధి Srinivas face to face.
Adilabad జిల్లా వ్యాప్తంగా కూడా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ రోజు వినాయక చవితి ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రజలంతా కూడా, భక్తులంతా కూడా వినాయకులను ప్రతిష్ఠించేందుకోసం పూజించే ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు బయట మార్కెట్లో దొరుకుతున్నప్పటికీ జనమంతా కూడా, భక్తులంతా కూడా మట్టి వినాయకులను పూజించేందుకోసం ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి. రాజకీయ పార్టీలు కానీ, స్వచ్ఛంద సంస్థలు, ధార్మిక సంఘాలన్నీ కూడా మట్టి వినాయకులను తయారు చేయించి ఉచితంగా పంపిణీ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠంలో మట్టి వినాయకుల పంపిణీ ఉచితంగా జరుగుతూ ఉన్న పరిస్థితి. కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ గారు పాల్గొన్నారు. శంకర్ గారు చెప్పండి, మట్టి వినాయకులు చాలా కూడా ఈ సంవత్సరం కొంత మార్పు కనిపిస్తా ఉంది, ఏమంటారు దీన్ని?
కాలుష్యాన్ని నివారించాలి, ప్రకృతిని కాపాడుకోవాలి, ఆ రకమైనటువంటి ఆలోచనతోని అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు కావచ్చు. ఈరోజు ఆదిలాబాద్లో సనాతన హిందూ ఉత్సవ సమితి సభ్యులు వాళ్ళంతా కూడా దాదాపు కొన్ని వేల మట్టి విగ్రహాలు ఈరోజు భక్తులకు ఆదిలాబాద్ హిందూ ప్రజలకు అందించడం జరిగింది. ప్రపంచంలో ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి హిందూ సాంప్రదాయ గొప్ప పండుగల గురించి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆసక్తిగా దాని మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నాయి. హిందువులలో ప్రత్యేకంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పండుగలు కావచ్చు, ఇవన్నింటినీ కూడా ఒక ఉల్లాసభరితంగా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల భక్తులు ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి మఠాలు కావచ్చు, అనేకమైనటువంటి ఆశ్రమాలకు కావచ్చు, ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనాన్ని వాళ్ళంతా కూడా రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ దేశంలో పుట్టినటువంటి మనం మన సాంప్రదాయాలను, సంస్కృతులను, మరి అదేవిధంగా పండగలు గొప్పగా నిర్వహించుకుంటూ ప్రకృతిని కూడా కాపాడుకుంటూ కాలుష్యరహిత సమాజాన్ని నిర్మించాల్సినటువంటి మనకు అవసరం ఉంది. ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. ఈ యొక్క పండుగలు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ తర్వాత గొప్పగా వినాయకుని యొక్క ఈ నవరాత్రులు, అదేవిధంగా వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఆదిలాబాద్లో చాలా గొప్పగా జరుపుకుంటారు. కొన్ని పదుల సంవత్సరాల నుంచి ఈ యొక్క పండుగని ఆదిలాబాద్లో ప్రత్యేకంగా నిర్వహించుకుంటారు. ఈ సందర్భంగా మట్టి విగ్రహాలు భక్తులకు అందజేసినటువంటి సనాతన హిందూ ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మిగతా ధార్మిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తారు.
11 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. భాగ్యనగరం తర్వాత రెండో స్థానంలో ఆదిలాబాద్ ఉంటుందంటారు. ఆ మండపాలు కానీ వేల సంఖ్యలో ఇప్పుడు మండపాల్లో గణేష్లు కూర్చోబెడతా ఉన్నారు. ఏం మెసేజ్ చేస్తారు లేవండి?
ఈ యొక్క పండగని హిందువులంతా కూడా జరుపుకుంటున్నటువంటి పండగని మిగతా వాళ్ళు మనల్ని చూసి నేర్చుకునే విధంగా ఎంత గొప్ప సాంప్రదాయంతో మన పండుగని నిర్వహించుకుంటున్నామో ఆ యొక్క సాంప్రదాయాన్ని ఇతరులకు తెలియజేసే విధంగా మన నడవడిక ఉండాలి. మరి అదేవిధంగా ఆ రోజు బాలగంగాధర్ తిలక్ గారు చేసినటువంటి ఈ యొక్క గొప్ప కార్యక్రమం, ఆ రోజు స్వతంత్రం కొరకు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమం ఎప్పుడైనా హిందూ సమాజం నుంచి చేసేటటువంటి ఏ కార్యక్రమమైనా సమాజ హితం కొరకే ఉంటుంది. ఈరోజు హిందువులు పూజిస్తున్నటువంటి ప్రతి అది చెట్టును కావచ్చు, పుట్టను కావచ్చు, పక్షులను కావచ్చు, పశువులను కావచ్చు, ప్రతి దానిలో భగవంతుని స్వరూపాన్ని తలుచుకొని పూజించేటటువంటి ఈ యొక్క గొప్ప సాంప్రదాయం ప్రపంచంలో కేవలం హిందువుల మధ్యనే ఉన్నది. ఇంత గొప్ప సాంప్రదాయంలో ఉంటున్నటువంటి మనం ప్రపంచంలో జరుగుతున్నటువంటి కొన్ని మార్పులను కూడా ఎప్పటికప్పుడు అంచనా వేయాల్సి ఉంటుంది. ఈరోజు కొన్ని దేశాలలో
శాంతియుత వాతావరణంలో ప్రశాంతంగా ఐకమత్యంగా జరుపుకోవాలని, ఏదైతే మట్టి వినాయకులకు పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకులు పంపించేస్తున్న ధార్మిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలన్నిటి కూడా అభినందిస్తున్న పరిస్థితి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మొత్తంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. కల్పర్సన్ శ్రీనివాస్, hmtv Adilabad.